हम लोग
అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ ఈశ్వరుని కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే సండే వ్లాగ్ అనమాట. సండే అయితే మేము నాకున్న ఇక్కడ రాయపూర్లో ఉన్న ఏకైక తెలుగు ఫ్రెండ్ మాధురి, అంటే నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఇక్కడ నాకు ఎక్కడికైనా వెళ్ళాలన్నా మేమిద్దరం వెళ్తూ ఉంటాం అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మేము వెళ్తూ ఉంటాం. ఎక్కువగా మా వారైతే బయటే ఉంటారు కదా. సో వాళ్ళ ఫ్యామిలీ మేము కలిసి ఎప్పుడైనా ఎక్కడికైనా బయటకు వెళ్ళాలన్నా, పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు అలా వెళ్తూ ఉంటాం. చాలా బాగా ఉంటాం అనమాట. అంటే ఆవిడ నాకు శశాంక్ పుట్టక ముందు నుంచి తెలుసు అనమాట. అప్పుడు మేము రాయపూర్ వచ్చి ఒక 5-6 మంత్స్ ఉన్నాము. ఆ తర్వాత శశాంక్ కడుపులో పడిన తర్వాత మేము మళ్ళీ ఆంధ్ర వచ్చేసాము. తర్వాత మళ్ళీ తిరిగి రాయపూర్ వచ్చిన తర్వాత కూడా మా ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. దగ్గరగా 8 ఇయర్స్ నుంచి మేము ఫ్రెండ్స్ అనమాట. ఇంకా మాధురి వాళ్ళ అమ్మాయి తిను హనీ.
పాడు పాట.
ఇంకా వాళ్ళకు ఒక అమ్మాయి అబ్బాయి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో వీళ్ళని చూపించాను. మన శశాంక్ ఇద్దరు ఫ్రెండ్స్, హనీ విజ్జు ఫ్రెండ్స్ అనమాట. హాయ్ చెప్తున్నారు చూడండి, ఇద్దరు కూడా హాయ్ చెప్పమని మా శశాంక్ చెప్తున్నాడు. ఇక్కడ తను నాకు ఫ్రెండ్గా దొరకడం నాకు చాలా అదృష్టమని చెప్పాలి. నాకు చాలా హ్యాపీ అనమాట. మేము తను కలిసామంటే చాలా సంతోషంగా చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటాము. ఇంకా మా కోసం మాధురి ఏంటి స్పెషల్స్ చేశారంటే వెజ్ బిర్యానీ వేశారు, అలాగే చికెన్ కర్రీ, వైట్ రైస్, రసం ఇవన్నీ చేశారనమాట. యాక్చువల్గా వాళ్ళు సండే నాన్ వెజ్ తినరనమాట. మా కోసం నాన్ వెజ్ వండారు. ఓన్లీ బుధవారం మాత్రమే నాన్ వెజ్ తింటారు. ఇక్కడైతే మైక్ పెట్టుకుని ఇక్కడ వీళ్ళిద్దరూ పాటలు పాడుతున్నారనమాట. హనీ బాగా పాటలు పాడుతుంది, ఆ భయ్య పాటలు పాడతారనమాట బాగా. బయట ప్రోగ్రామ్స్లో కూడా పాడతారు. ఆయన పోలీస్ అయినా ఆయనకి పాటలు పాడడం ఇంట్రెస్ట్ అనమాట.
इश्क में दिल बना है।
ఇద్దరు కూర్చుని పాటలు పాడుకుంటున్నారు. హనీకి అయితే పాటలు వాళ్ళ డాడీ బాగా నేర్పిస్తారనమాట. ఇంకా విజ్జు అయితే క్లాసికల్ డాన్స్ చాలా బాగా చేస్తుంది. అన్నీ కూడా యాక్టివ్గానే డాన్స్ బాగా చేస్తుంది అనమాట మా విజ్జు అయితే. ఆ అమ్మాయి అయితే పాటలు బాగా పాడుతుంది, మంచిగా చదువుతుంది, చాలా బాగా చదువుతుంది అసలు. ఇంకా వీళ్ళిద్దరూ ఇంకెక్కడికి వచ్చినప్పుడు ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట సరదాగా. ఇంకా శశాంక్ సోను కూడా ఆడుకుంటూ ఉంటారు. నేను మాధురి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అనమాట వచ్చినప్పుడల్లా. వాళ్ళ ఇంటికి మేము వెళ్ళినా, వాళ్ళు మా ఇంటికి వచ్చినా కూడా మేము చాలా అంటే అసలు టైం ఎలా గడుస్తుందో కూడా తెలియదు. చాలా హ్యాపీగా గడిచిపోద్ది ఆ రోజంతా.
కూడా. ఇంకా 4:30 కల్లా మేము రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంకా రిటర్న్ మేము బయలుదేరేసరికి ఫుల్ వర్షం అనమాట. రోడ్డు అంతా కూడా వర్షమే. మేమేమో ఆటోలో వెళ్ళాము. మా కారు ఉన్న డ్రైవర్ అయితే లేరు కదా, సో మేమైతే ఇంకా ఆటోలోనే వెళ్ళాము. ఆటో పురమాయించారనమాట అను. వచ్చేటప్పుడు ఆటోలో కూడా వర్షం, ఫుల్గా వర్షం వచ్చేసింది. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. మార్నింగే నేను మాధురి వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు పప్పు నైట్ నానబెట్టాను అనమాట. జొన్నలు, మినపప్పు జొన్న దోశల కోసం పొద్దున్న మిక్సీ పట్టేసి గిన్నెలో పెట్టేసి వెళ్ళాను. వచ్చేసరికి పర్మెంటేషన్ అయిపోయింది చక్కగా చూడండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా భోజనంకి మేమైతే egg karam dhosa అయితే వేసుకుందామని చెప్పేసి ఇంకా కొంచెం దోశల పిండి అయితే వేరే బౌల్లోకి తీస్తున్నాను. మొత్తం దోశల పిండిలోకి మొత్తం సాల్ట్ అవి కలిపేసి ఉంచకూడదు కదా, పాడైపోతుంది, అంటే పులిసిపోతుంది బాగా, వాటర్ వాటర్గా అయిపోతుంది అనమాట. మనకి ఎంత కావాలో అంత పిండి మాత్రమే తీసుకుని మిగతాది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను నేను ఎప్పుడూ కూడా. ఈరోజు గుడ్డు కారం దోశ అయితే చేసాం కదా, చాలా టేస్టీగా ఉందండి. దాంట్లోకి అయితే పల్లీ చట్నీ అనమాట. ఇంకా పల్లీల చట్నీ అయితే వచ్చిన తర్వాత చేశాను. ఇంకా మార్నింగ్ అయితే ఇవి రుబ్బేసి వెళ్ళాను కాబట్టి ఇవి రెడీగా ఉన్నాయి. కొంచెం దూరమైనా సరే బయటికి ఎక్కడికైనా వెళ్ళొస్తే మళ్ళీ వంట చేయాలి అంటే చాలా నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఏంటో తెలియదు, కొంచెం జర్నీ చేసినా నేను టైర్డ్ అయిపోతాను. ఇంకా దోశల పిండి అయితే తీసి పెట్టాను కదా, ఇందులో కొంచెం సాల్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్, లైట్గా కొంచెం వాటర్. మరి దోశల పిండి గట్టిగా ఉంటే బాగోదు కదా, కానీ జొన్న దోశలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. మనకి బియ్యం దోశల కన్నా, బియ్యం నానబెట్టి వేసుకునే దోశల కన్నా కూడా టేస్టీగా ఉంటాయి. నేను ఆల్రెడీ వీడియో చేశాను జొన్న దోశలు ఎలా వేసుకోవాలి ఏంటని, షార్ట్ వీడియో కూడా చేశాను, ఫుల్ వీడియో కూడా చేశాను. ఇదైతే రెడీ అయిపోయింది దోశలకి. ఇప్పుడు కారానికి అదే ఉల్లి కారం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక 5-6 ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిపాయ, కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట.
ఈ ఈ ఉల్లికారం దోశ అంటే మా విజ్జుకి చాలా అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ డే స్కూల్కి కూడా ఇదే టిఫిన్ వేసి ఇవ్వను మరి. ఎక్కువ కారం వేయాలంట, స్పైస్ ఎక్కువ తింటది అనమాట. ఇంక ఈ విధంగా వేసిన తర్వాత దోశ వేసిన వెంటనే కారం అయితే వేయకూడదండి. కొంచెం కాలిన తర్వాత ఆ పైన అంతా కూడా ఆరిపోతుంది కదా, కాలినప్పుడు లైట్ చుట్టూ కూడా కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఇదిగోండి ఇలా కాలిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఉల్లి కారాన్ని వేసుకుని అలాగే ఎగ్, నేను చెప్పడం మర్చిపోయాను, ulli karam egg dhosa అనమాట. ఇలా వేసేసుకుని ఇదంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలన్నమాట. వేరే గరిటె తీసేసుకుని ఇలా మొత్తం దోశ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకుని కొంచెం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ కాలిన తర్వాత వెనక్కి తిప్పుకొని మళ్ళీ కాల్చుకోవాలన్నమాట. అంతేనండి, ulli karam egg dhosa అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఎగ్ ఇష్టం లేని వాళ్ళకి ఇలా దోశలో వేసి పెట్టేయండి, కారం ఉల్లి కారం వేసి, ఆ ఫ్లేవర్ ఇది కూడా చాలా బాగుంటది. ఇంకా ఈ రోజైతే ఇలా గడిచిన సండే వ్లాగ్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.